నమ్మకములు గల మా యేసయ్య, దున్నబడిన హృదయ క్షేత్రములో శ్రేష్టమైన మహిమాన్వితమైన విత్తనములు జల్లింపజేసి నీ కృపాభాగ్యమును మా యందు నిలిపి నీ కృప పొందిన దండుగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
దావీదు దండు
దావీదు దండు
దేవుని సైన్యము వలె
దేవుని సైన్యము వలె
మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచుండిరి.
చదవబడిన వాక్య భాగము దేవుడు తన వినికిడిలో మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి ఫలింపచేయును గాక. ఎక్కువ సమయం తీసుకోను, మూడే మూడు నిమిషాల్లో ముగించాలని మరి నేనైతే స్థిర విశ్వాసముతో కృతనిశ్చయంతో ఉన్నాను. కానీ నా మూడు నిమిషాలు దేవుని మూడు నిమిషాలు నాకు తెలియదు. ఇస్కా లంబాయి ముజే పతా నహీ. కనుక దావీదు దండు, బైబిల్లో ఒక దండు ఉంది. మనం అప్పుడప్పుడు మిడతల దండు అంటాం కదా, చీమల దండు. కానీ బైబిల్లో ఒక దండు ఉంది. దండు అంటే ఏంటి? ఎక్ ఠోలీ, ఎక్ పల్టన్, ఒక గ్రూప్. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంది చదవండి. First Chronicles second twelfth chapter and twenty second verse. Will you please read and help me if you have English Bible with you? దొరకలేదా ఇంకా? Twelve twenty second.
For at that time, day by day, there came to David to help him, until it was a great host, like the host of God.
It was a హోస్టా?
Host, host.
Host ఏంటి? H O S T. So interpret ఇంటర్ప్రిటేషన్లో there is a problem.
దండు అంటే troop, it is a troop కదా. హోస్ట్ అనేది కరెక్ట్ కాదు. హోస్ట్ అంటే అది వేరే యాంగిల్లో అతిథి గౌరవ మర్యాదలను ఇచ్చే సమాజం. బట్ ఇది యుద్ధానికి సంబంధించింది. How can you say that it is a host కదా? కనుక దీన్ని ఏమనాలి? బృందము అని కూడా అనొద్దు. ఏమనాలి? దండు correct.
ముందు వచనంలో all mighty men of valour,
All mighty
mighty men of valour, valour, V A L O U R, mighty men of valour.
well valour. దండు అనేది పర్ఫెక్ట్ దెబ్బ. జో టోలీ హై తోడు దాల్నే వాళ్ళ టోలీ. ఈ దండును చూసే నేను నీ దండే ఇది దేవుని సైన్యము, నీ దండే ఇది. ఇంత ఓపెన్గా డిక్లరేషన్ చేశాం మనం. భూమి మీద ఒక దేవుని సైన్యం ఉన్నది. భూమి మీద an army of God is upon the earth. ఈ ఆర్మీ ఎవరికి హెల్ప్ చేస్తుంది? అక్కడ చదవండి లేఖనంలో ఏముందో. అతనికి సహాయము. ఎవరికి? దావీదుకు సహాయం చేయాలి. ఇప్పుడు భూమి మీద ఉన్న సైన్యము ఎవరికి సహాయం చేయాలి? గట్టిగా చెప్పండి. ఎలా సహాయం చేస్తారు చెప్పండి. How you are going to help him? Take the vision with you and carry the vision with the mission. మిషనరీలు అందరూ ఒకసారి చేయొత్తండి. దేవుడిచ్చిన దర్శనాన్ని మీకు అప్పగించిన రాష్ట్రాలకు తీసుకెళ్ళడమే సహాయం.
కనుక ఏం చేయాలి మీరు? చీమల దండు ఒక దగ్గర ఉంటుందా, కదులుతుందా? మిడతల దండు ఒక దగ్గర ఉంటుందా, పోతుందా? కనుక దేవుని దండుగా మీరు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? ఒకటి దగ్గర స్టికాన్ కావద్దు, దించండి. ఫెవికాల్ పెట్టుకోవద్దు. ఏం పెట్టుకోవద్దు? నేను నాలోపట చాలా పోకిరి మనిషి ఉంటాడు. నేను ఇన్విజిలేషన్ డ్యూటీ చేస్తున్నా, టెన్త్ క్లాస్. ఇట్లా బెంచ్కి ఇద్దరు కూర్చుని ఇన్విజిలేషన్ చేస్తాం. నేను అట్లా అని పోయి ఇట్లా వచ్చేసరికి ఒక పోరడు రయ్యం అనేసి పక్క కూర్చొని రాసుకొని పోతున్నాడు. నేను లేపినా, ఏమ్రా బాబు కింద నూనె పెట్టుకున్నావా, ఆముదం పెట్టుకున్నావా, ఆడికిలికి జారుతున్నావు అన్న. ఆముదం పెట్టినావా? నువ్వు ఆముదం పెడితే అగ్గిపుల్ల పెడతా నేను అన్నా. కానీ అందరూ పరిచయం అవుతున్నారు ఇట్లా మట్టి. దేవుని ప్రజలు ఎలా ఉండాలంటే అతుక్కుపోయేటట్టు ఉండొద్దు, జారిపోయేటట్టు ఉండాలి. నకలు కొట్టేవాడు జారిపోతున్నాడు, కానీ దేవుని ప్రజలకు జారుడు స్వభావం లేదు. ఈడికెళ్ళి వేరే రాష్ట్రానికి, ఆడికెళ్ళి ఇంకో రాష్ట్రానికి, ఆడికెళ్ళి ఇంకో రాష్ట్రానికి, ఎప్పటికప్పుడు ఎట్లుండాలి తెలుసా నీ మైండ్? చలే జానా హై దూర్ సే దూర్ తలక్ లేకే యీశు కా ప్యారా ప్యారా నామ్ హే, చలే జానా హై దూర్ సే దూర్ తలక్ లేకే యీశు కా. నిలువ నీరు ఎప్పుడన్నా నిలువ ఉంటే ఏమవుతుంది? అందులో పురుగులు అవుతాయి. గుంటల్లో ఏమవుతాయి? పురుగులు, దోమలు, రచ్చ అంతా. ఇక అదే నీరు ప్రవహించిందనుకో, దేవుని సైన్యము ఎప్పుడు కూడా కదులుచున్న స్థితిలో ఉండాలి, స్టాగ్నేటెడ్గా ఉండద్దు. స్టాగ్నేటెడ్ అంటే స్తబ్దంగా పునాదులు ఆతుకొని ఉండద్దు. మీ పునాదులు కూలిపోని, మీ పిల్లర్లు పాడుపడని. కొంతమంది గిర్మిట్ పొక్కలు అంటారు, మీ గిర్మిట్ పొక్కలు కూలిపోని.
ఒక్క దగ్గర ఉండొద్దు. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయములో ఈ మాట నేనన్నా దేవుడు అన్నాడా చూడండి. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము ఆరవ వచనం చదవండి, గట్టిగా చదవండి.
మన దేవుడైన యెహోవా హోరేబులో మనకు ఇలాగు సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద నివసించు కాలం చాలును.
ఇలాగూ సెలవిచ్చాను అంటే అర్థం ఏంటి? మీ గిరిమిట్ పొక్కలు ఊసిపోని అని, మీ పునాదులు మీ పిల్లర్లన్నీ మొత్తం కుప్పకూలిపోని మంచిగా స్ట్రాంగ్ చేసుకొని కూర్చుంటారు కిందికి మీదికి. మీ గిరిమిట్ పొక్కలు మీ అసలు దాన్ని గిరిమిట్ పొక్కలు ఎందుకంటారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. తెలంగాణలో కొన్ని భాష చూస్తే చాలా కలివిలి విధానట. కనుక దేవుడు ఏమంటున్నాడు? మీరు ఒక్క దగ్గర నివసించిన కాలమిక, ఈ మాట నాదా దేవుందా? ఏ లేదు ప్రభా, ఈయనే ఉంటాను నేను, అతకపోయింది, పీకితే మొత్తం మళ్ళీ చింపుకొని వస్తుంది, పర్రని వెళ్తుంది. మరి దేవుడు అట్లా చేయలేడా? చేయలేడా? మరి అతుక్కొని కూర్చుంటే చింపుకొని లేపుకపోతాడు దేవుడు. మొత్తం చర్మం అంతా ఊడేస్తుంది. చర్మం ఊడినాక అంత ఎర్ర ఉంటుంది ఇక్కడ. కోతి కొండంగా కోతి తయారవుతావు. ఎందుకు కూర్చుండు అనుకుంటున్నావు? సింప్లీ సిట్టింగ్ మంత్లీ గెట్టింగ్ నై చల్తా. దేవుడు దిగి వచ్చిందంటే ఏమైనా చేయగలడు కథ మొత్తం. నువ్వు అనుకుంటున్నావు ఏమవుతుంది? కొంతమంది వాడుతురు ఈయనే ఉండి స్థిరపరచువాడవు బలపరచువాడు, మొత్తం నీ పునాదులు గులగొట్టేసి మొత్తం నీ అతుకున్నవన్నీ కూడా పీక్కపోయి తీసుకుపోతాడు. కనుక దేవుడు దిగొచ్చేదాకా ఆడ అతుక్కోకండి, లేచిపోండి, అప్పుడు మంచిగా సై సలామత్ ఉంటాయి. ఒకటేసారి అన్నాడా? రెండో అధ్యాయంలో కూడా చూడండి, మొదటి వచనం.
మరియు యెహోవా నాతో చెప్పినట్లు, మనము తిరిగి ఎర్ర సముద్ర మార్గంగా అరణ్యమునకు ప్రయాణమైపోయి
బహు దినములు
శేయీరు మన్యము చుట్టూ తిరిగి
అంతటా యెహోవా నాకు
ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యం చుట్టూ తిరిగిన కాలం చాలదు.
చాలుగా ఉత్తర దిక్కు అరే ఈడికి జరిగి ఇంకో దిక్కు పోవాలి, నువ్వు ఉండొద్దు. నువ్వు ఈడేమను అనుకో, నీ గిరిమిటి బొక్కలని కూలగొడతాడు. జాగ్రత్త, దేవునితో గేమ్స్ ఆడద్దు. కిన్సే భీ ఖేలో, పరమేశ్వర్ సే నహీ ఖేల్నే కా. కరెంటు దగ్గర మజాకు చేయొద్దు. నేను చిన్నప్పుడు ఏం చేసినా, అసలు ఏంది ఇది అని ఒక వైరు తీసుకొని దానికి మొలబెట్టి అట్లా ప్లగ్లో పెట్టి అని నాలుగేతోటి ముట్టిన. నేను ప్రాక్టికల్ మనిషిని, లేపి కొడితే ఆడబడ్డా మళ్ళా నాకు గంట దాకా స్పృహ రాలే. అప్పుడు చిన్నప్పుడు నాకు తెలియదు కనుక అప్పుడంటే ఏదో బతికి బతికినాం, కానీ ఇప్పుడు దేవుని దగ్గర మజాక్ చేయొద్దు. ఆ ఏమనుకోడు దేవుడు. ఇక కొంతమంది ఏంటంటే ఇక మిషనరీలు కదా, నేను మిషనరీ కాదా అనుకొని అతుక్క పెట్టుకొని కూర్చుర్రు. నేను మిషనరీ అభిషేకం తీసుకోలేదు కదా, అతకపోతే ఏం కాదనుకుంటున్నావు, మొత్తం అన్ని చెమడాలు వస్తాయి, మొత్తము మాంసంతో లేపుకొస్తాడు, మొత్తం అతకపోతుంది, మొత్తం బొక్కలతోటి వెళ్తావు. ఎందుకు దేవునితో మజాకత ఎందుకే? కనుక ఇప్పుడు దావీదు దండు ఏం చేయాలి? దేవుని సైన్యముగా నువ్వు దావీదుకు సహాయము చేయాలి. ఆయన ఏమన్నాడంటే, థాయిలాండ్లో మన దేవదర్శనం జరుగుతుంది. ఎక్కడ జరుగుతున్నాడు? కనుక మనం ఏం చేయాలి? ఆయనకు సాయం చేయాలంటే ఇండియాలోనే ఉండాలి కదా. థాయిలాండ్ అన్న చెప్పండి. ఆయన ఏమన్నాడు? దేవదర్శనం ఎక్కడ జరగాలన్నాడు? థాయిలాండ్. థాయిలాండ్ జరగాలంటే మనం ఏం చేయాలి? ఇండియాకి వస్తుంది భజన చేయొచ్చు భక్త అంటే అవుతుందా? కనుక మనం ఏం చేయాలి? థాయిలాండ్ మనం కూడా పోవాలి. ఎంతమంది పోవాలని చే ఆశ కలిగిన చేతండి. ఆశ కలిగిన వాళ్ళు నీకు ఆశ అనుకో, చింపుకొని తీసుకుపోతాడు దేవుడు, కింద చినిగిపోతాడు, జాగ్రత్త. ఏ పోవాలని ఉంది కానీ ఎట్లనే కొంచెం అంటే దేవుడు ఏమైనా చేయగలడు, జాగ్రత్త. కనుక దేవుని లెక్కలోకి రాకముందే ప్రభా నేనైతే పోతా ప్రభా, పో పరిస్థితి అది లేదు, పంపునైనా నన్ను పంపు, నేను పోతా, రెడీగా ఉన్నా అని ఒక మాట చెప్పేస్తే మన బాధ్యత తప్పిపోతుంది. ఎంతమంది పోవాలనుకుంటారు? అందరు దేవుని చెప్పండి, పంపుము దేవా ప్రభువా మమ్మును దీవించి విభవము నతికితిన్ యుగ యుగములకు నీకగుతన్. ప్రభువా మమ్మును దీవించి పంపుము థాయిలాండ్కు కృప చేత. పంపుతాడు. మరి నేను అడిగిన, నీకు పాస్పోర్ట్ ఉందా అంటే అదేంది అట్ట ఒక పాస్టర్ ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి, బాబు థాయిలాండ్ వస్తావంటే, వస్తాయి గారు అంటే, పాస్పోర్ట్ ఉందంటే అదేంది అయ్య గారు? నాకు కళ్ళు ఎర్ర తిరిగినాయి. ప్రభువా నన్ను కాపాడు, ఆపదలో ఉన్నాను ప్రభువా. బీపీతోటే తిరుగుతాయి అనుకున్నా కానీ ఇట్లా పాస్టర్ల యొక్క విచిత్ర లీలలను బట్టి కూడా నా కళ్ళు తిరుగుతున్నాయి. పాస్పోర్ట్ అంటే తెలియని వాళ్ళు ఉన్నారండి. నేను నీకు ఆధార్ కార్డు ఉందా అంటే ఉంది. పాన్ కార్డు ఉందంటే అదేంది, మీ ఊళ్ళో పాన్ షాప్ ఉందా అని అడిగినా. అరే పాస్పోర్ట్ లేకుండా ఎట్లా అండి? నేను ఒకసారి నేను పాస్పోర్ట్కి అప్లై చేసిన, ఇంటర్వ్యూకి పోయినా. నీకు ఎందుకు పాస్పోర్ట్ అన్నాడు. ఈ ఆఫీస్ ఎందుకు ఉంది ఇడా అన్నా నేను. ఈ ఆఫీస్ ఎందుకు ఉంది ఇడా అన్న. ఆయనకి బుర్ర తిరిగింది. నీకు ఎందుకు పాస్పోర్ట్ అని అడిగితే ఈ ఆఫీస్ ఎందుకు ఉంది అన్న. అంటే పాస్పోర్ట్ ఇస్తందుకు ఉంది. మరి ఇస్తందుకున్నందుకే తీసుకుంటందుకు వచ్చిన. అత్త మాజీ సటక్లి. కనుక దయగల వారిపై దయ చూపించును, ఈ ఈ పాట ఎందుకు పాడిపించింది తెలుసా? నువ్వు దయతోటి వెంటనే పాస్పోర్ట్ తీసుకొని థాయిలాండ్కి వస్తాను అనుకుంటే సరే, లేకపోతే కఠినుల ఎడల నీ గిరిమిటి మొక్కలన్నీ జాగ్రత్త, నీ ఇష్టం, నాదేం లేదు. రాననుకున్నావు అనుకో, నేను ఒకటే మోకరించి ప్రార్థిస్తాను, ప్రభా థాయిలాండ్ రాని వాళ్ళందరి సంగతి చూసుకో, ఆయన అప్పగించుకుంటా. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? మొత్తం పీకి ఎర్రగా చేసి తీసుకుపోతాడు. సిద్ధంగా ఉండండి, మీ ఇష్టం, నాదేం లేదు, నేను సింపుల్గా మోకాళ్ళు ప్రార్థన. కనుక దేవదర్శనం అంటే ప్రేమన్నోళ్ళు రాకుండా ఉంటారా చెప్పండి? దేవుడు అంటే ఎంతమందికి ఇష్టం అండి? చేద్దండి. దేవుడు అంటే ఇష్టం. దేవుని దర్శనం అంటే, ఆ దర్శనాన్ని మనకు మోసుకొచ్చిన ప్రవక్త అంటే, ఆ దేవదర్శన మహోత్సవం అంటే ఇష్టమా లేదా? మరి ఇష్టం ఉంటే ఆడికి రావాలా వద్దా? అంటే ఇష్టం ఇష్టం కష్టం, ఇష్టం కష్టం. అరే ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి, తెగించాలి. రండి, దేవుడు మనల్ని సైన్యంగా చూస్తున్నాడు. సైన్యం అంటే ఒకటి దగ్గర పట్టుకొని అంత సైన్యమా? అప్పుడప్పుడు కొన్ని విగ్రహాలు ఉంటాయి అన్నమాట. సైన్యం చేసినాడు, అది సైన్యమా? కాదు. సైన్యం అంటే సజీవ దేవుని సజీవ సైన్యం. మనం కదులుచున్న సైనికులం. నేను దేవుడు సైనికునిగా పెట్టాడు ఇక్కడ అగాపే సంఘంలో. You are a soldier, be like a soldier. బట్లర్గా ఉండకండి, బి లైక్ ఏ సోల్జర్. దేవుని సైన్యము సహాయము చేయుచు ఉండాలి. అంత్యకాలంలో దేవుడు నిన్ను సహాయము చేసి సైన్యముగా ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకములు గల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ తరంలో దావీదు దండు భూమి మీద ఉన్నది, కానీ ఈ దండులో సైనికులుగా కదులుచు అనేక ప్రాంతాలకు వెళ్ళి సై సైన్యముగా కదులుచున్న దండుగా మమ్మల్ని మార్చమని నీ కృపాహస్తం తోడుగుంచి నిజామాబాద్లో ఉన్న దండంతా థాయిలాండ్లో ల్యాండ్ అయి ప్రభువా దేవదర్శన వేడుకల్లో పాలందు గలందులకు నీ కృపా సహాయం అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడునైన యేసునాథుని నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు మనోహర సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక సదాకాలము తోడై ఉండైను గాక. యేసు రక్తమునకే జయం, సిలువ రక్తమునకే జయం, ప్రభు యేసునామమునకి సంపూర్ణ విజయం కలుగును గాక. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఒకరినొకరు ప్రేమ పూర్వక.